Hi friends, welcome to our spoken English series. పిల్లలు నిద్రపోయేటప్పుడు మనం చెప్పిన ఆ ఒక్క గుడ్ నైట్ వాక్యం వాళ్ళలో ప్రేమని, కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. Every night is a chance to bond with your child and teach them English in a soft and loving way. ఈ వీడియోలో మనం నేర్చుకుందాం బెడ్ టైంలో పిల్లలతో వాడే ఇంగ్లీష్ సెంటెన్సెస్ తెలుగు మీనింగ్తో సహా చూద్దాం. Okay, let's start. First, changing and brush time sentences చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, నీ నైట్ డ్రెస్ వేసుకో. అంటే మనం పడుకునే ముందు డ్రెస్ చేంజ్ చేసుకో, నైట్ డ్రెస్ వేసుకుంటారు కదా, అది చెప్పడానికి ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Go change into your night dress అంటే నీ నైట్ డ్రెస్ వేసుకో అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, నువ్వు పళ్ళు తోముకున్నావా అంటే నైట్ టైం తిన్న తర్వాత, డిన్నర్ అయిన తర్వాత పళ్ళు తోముకునే అలవాటు ఉంటుంది కదా కొందరికి, అది చేసావా, అది బ్రష్ వేసావా అని ఒక పేరెంట్ చైల్డ్ని అడగాలనుకుంటారు. అది ఎలా? Did you brush your teeth? నువ్వు పళ్ళు తోముకున్నావా అనే మీనింగ్ వస్తుంది. ఎలా? Did you brush your teeth? Okay, next, ముఖం కడుక్కోవడం మర్చిపోవద్దు. బ్రష్ వేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడం మర్చిపోవద్దు అని చెప్పాలి. అది ఎలా? Don't forget to wash your face. ముఖం కడుక్కోవడం మర్చిపోవద్దు. ఓకే, ఎలా చెప్పాలి? Don't forget to wash your face. ముఖం కడుక్కోవడం మర్చిపోవద్దు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, నువ్వు ఆడుకున్న తర్వాత టాయ్స్ అన్నీ సర్దేయి అని చెప్పాలి. ఆడుకున్న టాయ్స్ ఉంటాయి కదా, అవి ఎక్కడక్కడ పడేస్తూ ఉంటే అవి సర్దేయి అని చెప్పాలి. అది ఎలా చెప్పాలి? Put your toys away now. నీ టాయ్స్ పక్కకు పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Put your toys away now. నీ టాయ్స్ అన్నీ సర్దేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, పడుకునే ముందు మనం బెడ్ క్లీన్ చేసుకుందామా? అది ఎలా చెప్పాలి? Let's clean up before bed. పడుకునే ముందు బెడ్ క్లీన్ చేసుకుందామా? ఒక పేరెంట్ ఒక చైల్డ్కి ఇలా చిన్న చిన్న కన్వర్జేషన్స్ అనేవి ఉండాలి బెడ్ టైంలో. ఓకే, అది ఎలా చెప్పాలి? Let's clean up before bed. Okay, next bed time routine sentences చూద్దాం. ఫస్ట్ వన్ అందులో, రా పడుకో టైం అయింది, ఇంకా మాట్లాడుతూ ఉంటే, ఇంకా ఆటలు ఆడుతూ ఉంటే ఆ చైల్డ్ని ఎలా పిలవాలి ఇంగ్లీష్లో? Come to bed, it's getting late. చాలా లేట్ అయిపోయింది, పడుకో టైం అయింది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, పడుకున్న తర్వాత కళ్ళు మూసుకో, పడుకుంటలేడు, కళ్ళు మూసుకో పడుకో అని చెప్పాలి. అది ఎలా? Lie down, close your eyes. పడుకో కన్నులు మూయి అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, పడుకోకపోతే నీకు ఒక స్టోరీ చెప్పాలా అని అడగాలనుకుంటుంది పేరెంట్. అది ఎలా అడగాలి? Do you want bed time story? నీకు ఒక స్టోరీ చెప్పాలా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, నీ మీద దుప్పటి కప్పుతాను, కప్పాలా, కప్పుతాను అని చెప్పాలి ఇంగ్లీష్లో. Let me cover you with a blanket. నీకు దుప్పటి వేస్తాను, దుప్పటి కప్పుతాను అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను. పడుకునే ముందు పిల్లలు భయపడతారు కదా కొందరు, అది ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో? Don't worry, I'm right here. నేను నీ పక్కనే ఉన్నాను, నువ్వు భయపడకు అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, కొన్ని ఎమోషనల్ అండ్ ఎంకరేజింగ్ సెంటెన్సెస్, ఒక పిల్లవాడికి ఎలా ఎంకరేజ్ చేయాలో ఒక పేరెంట్, అది ఇంగ్లీష్లో చూద్దాం. ఫస్ట్ వన్, ఈరోజు నిన్ను చూసి నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పాలి. అది ఎలా?
I'm proud of you today. ఈరోజు నిన్ను చూసి చాలా గర్వంగా ఉంది నాకు అని పేరెంట్ చైల్డ్తో అనొచ్చు. నెక్స్ట్, నువ్వు మంచి బిడ్డవు, నువ్వు మంచి నా పాపవి అని చెప్పాలి. అది ఎలా? You have been a good boy or good girl. అప్పుడు అలా చెప్పినప్పుడు ఒక చైల్డ్కి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి సెంటెన్సెస్ పడుకునే ముందు చెప్తా ఉంటే. ఓకే, నెక్స్ట్, రేపు మంచి రోజు అవుతుంది, నువ్వు పడుకో ఇప్పుడు, రేపు చాలా మంచి రోజు గడుస్తుంది, మంచిగా గడుస్తుంది అని చెప్పాలి ఇంగ్లీష్లో. అది ఎలా? Tomorrow will be a great day. రేపు మంచి రోజు అవుతుంది. ఎలా? Tomorrow will be a great day. రేపు మంచి రోజు గడుస్తుంది, మంచిగా గడుస్తుంది. ఓకే, నెక్స్ట్, నిద్రపో, లేచినప్పుడు నాకు పక్కనే ఉంటాను, నీ పక్కనే ఉంటాను, నువ్వు ఇప్పుడు పడుకో, నేను నీ పక్కనే ఉంటాను, భయపడకు అని చెప్పాలి. అది ఎలా? Sleep peacefully, I will be here when you wake up. నువ్వు లేచినప్పుడు నేను నీ పక్కనే ఉంటాను అనే మీనింగ్ వస్తుంది. ఎలా? Sleep peacefully, I will be here when you wake up. Okay, next నీ పాజిటివ్ స్లీప్ ఫ్రేజెస్ చూద్దాం. ఎలా? ఫస్ట్ వన్, మధురమైన కలలు కను బాబు, పడుకుంటున్నారు. Okay, good night, sweet dreams అని చెప్తారు కదా, అది ఎలా? స్వీట్ డ్రీమ్స్ my baby, మంచి కలలు కను అనే మీనింగ్ వస్తుంది. Okay, next one, good night my little star. ఒక పేరెంట్ ఒక చైల్డ్కి పడుకునే ముందు చెప్పాలి. ఇలా చెప్తే తనకి చాలా హ్యాపీగా ఉంటుంది ఒక చైల్డ్కి. ఎలా? Good night my little star. Next, ఒక పేరెంట్ ఒక చైల్డ్కి ఇలా చెప్పాలనుకుంటుంది. ఎలా? నీవు నా బిడ్డగా ఉండడం నాకు వరం అని చెప్పాలి. అది ఎలా? Thank you for being my child. నువ్వు నా బిడ్డగా ఉండడం నాకు ఒక వరం అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, రేపు మనం ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం. ఒక పేరెంట్ ఒక చైల్డ్కి పడుకునే ముందు చెప్పాలనుకుంటుంది. అది ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో? Tomorrow we will have more fun. రేపు మనం ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం అనే మీనింగ్ వస్తుంది. ఓకే, సో డియర్ పేరెంట్స్, చూసారు కదా నైట్ టైం సెంటెన్సెస్, ఒక పేరెంట్కి ఒక చైల్డ్కి మధ్య జరిగే conversations. Sleep time is not just for rest, it's for bonding, love and gentle learning. ఈ ఇంగ్లీష్ మాటలు మీ బిడ్డ మనసులో ప్రేమగా నాటి తీరుతాయి. Speak with love, teach with heart. Use these sentences daily. Your child will learn English plus emotional together. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే like and share, subscribe for more real life English with Telugu meaning. Comment below which sentence touch your heart today. Thank you for watching. See you in the next episode. Okay, bye bye.